ఉద్యోగులకు అదిరిపోయే శుభవార్త. సో ఏపీలో ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి అదిరిపోయే శుభవార్త అయితే వచ్చింది. ఎన్నికలకు ఒక రోజు ముందు వారికి సంబంధించిన బకాయిలు అయితే విడుదల చేసేందుకు సో 3000 కోట్ల రుణం అయితే తీసుకోవడం జరిగింది. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ రిజర్వ్ బ్యాంక్ నిర్వహించిన సెక్యూరిటీల వేలంలో 3000 కోట్ల రుణం అయితే తీసుకోవడం అయితే జరిగింది. మరోపక్క ఏపీఎండిసి ద్వారా బాండ్లు జారీ చేసి 7000 కోట్ల రుణం తీసుకునేందుకు కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. సో ఇవన్నీ ఎందుకు చేస్తున్నారో మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రభుత్వ ఉద్యోగులకు అనేక రకాల బకాయిలు అయితే ఆగిపోయాయి. మార్చి మొదటి వారంలోనే వీటి చెల్లింపులకు బటన్ నొక్కినా ఇంతవరకు చెల్లింపులు అయితే పూర్తి కాలేదు. సో మొత్తంగా చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇక్కడ ఉద్యోగులకు సంబంధించి ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి అనేక రకాల బకాయిలు అయితే ఉండిపోయినాయి అనమాట. సో అవన్నీ విడుదల చేసేందుకు 3000 కోట్లను అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకోవడం అయితే జరిగింది. సో ఎన్నికలకు ఒక రోజు ముందు ఈ డబ్బులన్నీ కూడా విడుదల చేసేందుకు సన్నాహాలు అయితే జరుగుతున్నాయి. ఉద్యోగ పెన్షనర్లకు ఇదే మనకు ఒక లేటెస్ట్ బ్రేకింగ్ న్యూస్ అనుకోవచ్చు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.